మనకు సోమవారపు రేష్మ మిస్ అయినట్టు వాళ్ళ మదర్ కంప్లైంట్ మేరకు మనము ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది ఉమెన్ మిస్సింగ్ కింద. ఈ సోమారపు రేష్మ అనేట ఆమె 19 ఇయర్స్ బీడీ వర్కరు. 17వ తారీఖు రోజు నాడు రాత్రి అందరు కలిసి ఇంట్లో పడుకున్న తర్వాత తెల్లవారుజామున 18వ తారీఖు రోజు మార్నింగ్ లేచి చూసేసరికి వాళ్ళ కూతురు, చిన్న కూతురు కనబడట్లేదని చెప్పి వాళ్ళ మదర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మదర్ పేరు సోమారపు రేణుక. ఆమె కంప్లైంట్ మేరకు missing complaint women missing case నమోదు చేయడం జరిగింది. దీనిపైన దర్యాప్తు చేయడం జరుగుతుంది. కొంచెం వాళ్ళు వేరే వారిపై కూడా సస్పెక్ట్ చేస్తున్నారు. దాని మీద దర్యాప్తు కొనసాగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.